హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రోజుల ప్రకారం మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. అదే ఎలాగో తెలుసుకుందామా.
అదే.
ఇప్పుడు ఈ బజ్జీలు ప్రిపేర్ చేయడానికి మునగాకు అలాగే వామాకు తీసుకున్నా. ఈ మునగాకు అనేది సర్వరోగ నివారణి అని మీరు విని ఉంటారు.
అలా
అలాగే వామాకు కూడా డైజెషన్ చాలా మంచిది. ఇప్పుడు బజ్జీ ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండి తీసుకున్నాం, తర్వాత కార్న్ఫ్లోర్ తీసుకున్నాం, ఇందులోనే కారం 1 టేబుల్ స్పూన్, తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత జీలకర్ర, అలాగే వాము, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా మునగాకుని బాగా కడిగి పెట్టుకుని అది బాగా దోచి దాన్ని చాకుతో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇది చిన్నపిల్లలకి ఇప్పుడు జ్వరాలు బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి, ఇలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో బజ్జీలు పొంగుతూ రావాలంటే దీనిలో వంట సోడా యాడ్ చేశాను 1 టేబుల్ స్పూన్. తర్వాత అదంతా కలిపేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసి మొత్తం ఒకసారి వేయకండి, ఎందుకంటే బాగా పలచగా అయిపోతుంది. బజ్జీ పిండి ఎలా ఉండాలో కన్సిస్టెన్సీ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మరీ పలచగా అయితే నూనె లాగేస్తుంది, మరీ గట్టిగా కలిపేస్తే బజ్జీలు అనేది గట్టిగా వచ్చేస్తుంది.
మరి
ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వామాకులు తీసుకొని చూడండి, వామాకులు ఇలా పడితే సరిపోతుంది. ఎందుకంటే దలసరిగా వేస్తున్నాను, అంటే స్టఫ్ చేసుకోవడానికి ఆనియన్స్ అవి మసాలా వేసుకుని అన్నీ వేసుకుని స్టఫ్ చేయడానికి ఇలా కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. మీకు గట్టిగా కనిపిస్తుంది, ఎందుకంటే అందులో మనం మునగాకుని యాడ్ చేసాం కదా, అందుకనమాట. చూడండి, అది వేగిన తర్వాత చాలా బాగా ఒత్తుగా వచ్చేస్తున్నాయి. కంపల్సరీ మీరు వంట సోడా అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే బజ్జీలు బాగా రావు, పొంగుతూ రావు అనమాట. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని చూడండి, ఇలా ఉత్తినే తినేసిన చాలా బాగుంది టేస్ట్. నిజంగా మీరే అనుకుంటారు, అబ్బా ఇంత టేస్ట్ మిస్ అయిపోయామా అనుకుంటారనమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇలానే వేసుకోండి బజ్జీ. బయట తీసుకునే దానికంటే బయట కూడా మనకు నచ్చదనమాట, అంత బాగుంటాయి. ఇప్పుడు తర్వాత అవి అయిపోయినాయి కదా, ఇప్పుడు వంకాయ బజ్జీ ఇలా పల్చగా, అంటే మరీ పల్చగా వద్దులే, కొంచెం మందంగా చేసుకోండి, కట్ చేసుకోండి వంకాయ అనేది. చూడండి, మొత్తం అంతా ఇలా మునిగేలాగా వేసుకొని వంకాయ బజ్జీలు కూడా చాలా బాగుంటాయి, ప్రిపేర్ చేసుకోండి. అలాగే టమాటా బజ్జీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక వీడియోలో పెట్టాను, పాత వీడియోలో పెట్టాను. టమాటా బజ్జీ అనేది స్టఫింగ్ చేశాను, చాలా బాగున్నాయి. అవి కూడా మంచి టేస్ట్ వచ్చినాయి. ఇవి చూడండి, బజ్జీలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాళ్ళు దానిపైన ప్రతాపం చూపిస్తున్నారు.
వాళ్ళు.
ఆనియన్స్ అలాగే కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి అవన్నీ చిన్నగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకుని అందులోనే ఉప్పు కారం స్టఫింగ్లో మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఫైనల్గా లెమన్ జ్యూస్ అనేది మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత, స్టఫింగ్ అంతా అయిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే మెత్తబడిపోతున్నాయి, అందుకనేసి చూడండి చూపిస్తాను. మొత్తం అంతా బజ్జీలు అయిపోయినాయి చూడండి. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక్కో బజ్జీ చూపిస్తాను, ఎంత బాగా ఎంత గుల్లగా వచ్చేసినాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. ఇది చూడటం కాదు, తింటుంటే మీరే అంటారనమాట.
ఒకవేళ మీరు తయారు చేసుకుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాం. ఫైనల్గా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, చూపిస్తున్నాను బజ్జీ ఒక్కొక్కటి అలా వస్తుందన్నమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.